నమస్తే అన్న, నా పేరు మన్నె ప్రభాకర్ అన్న.
ఏం పేరు?
మన్నె ప్రభాకర్.
మన్నే ప్రభాకర్. ఏం చదువుకున్నావు?
నేను బీటెక్ అయిపోయింది అన్న. బీటెక్ అయిపోయి ఎంటెక్ అయిపోయింది. ఎంటెక్ కూడా ఫైనల్ ఇయర్. నేను అంటే గ్యాప్ వచ్చి జాబ్ చేస్తున్నా డిస్టెన్స్లో.
అంటే పట్టభద్రుడు ఎమ్మెల్సీ ఓటు ఉంది.
పట్టవ ఉంది ఉంది, ఓటు ఉంది, ఓటు ఉంది.
సరే, ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ వస్తూ ఉన్నాయి, ఐడియా ఉంది.
అవునా? ఉంది.
ఆల్రెడీ 3 పార్టీలను పెట్టేసారు అభ్యర్థులను.
పెట్టేసారు.
తెలుసా అభ్యర్థులు?
తెలుసన్నా, మన బ్లాక్ మెయిలర్, మన తీన్మార్ మల్లన్న ఎవరో ఉన్నారు కన్నా, బ్లాక్ మెయిలర్.
కాంగ్రెస్ నుంచి ఎవరున్నారు? ఏందన్నా అంటే కాంగ్రెస్ నుంచి ఎవరున్నారంటే బ్లాక్ మెయిల్ అంటున్నారు,
అరే ఆయన పేరు బ్లాక్ మెయిలర్ కన్నా, మాకు తెలిసిన మాత్రం బ్లాక్ మెయిలర్. మరి అట్లా అంటే ఆయన చేసేది అదే కదా వృత్తి అనేది, బ్లాక్ మెయిలర్ వృత్తి కదా.
అట్లెందుకు? ఆధారం ఉందని
ఉంది ఉంది కాబట్టి నీకు ఎన్ని చూపించాలి వీడియోలు?
ఎక్కడి ఎవరి దగ్గర లేని వీడియో నియర్ ఎక్కడి?
అరే మా దగ్గర 100 ఉన్నాయన్న, 100 చూపిస్తా నీకు. వాడు బ్లాక్ మెయిలర్ అని నేను చెప్తున్నా కదా. 100 మంది ఇప్పుడు ఒక నిరుద్యోగులను చూపిస్తే ఇక్కడ లైబ్రరీకి పోతే ఎంతమంది చెప్తారు? అంత 100 మంది ఉంటారు, 100 మంది చెప్తారు.
ఎందుకట్లా?
వాడు చేసిన వృత్తి అదే కన్నా.
కాదన్నా, నిజంగా ఆయన
నువ్వు చెప్పరా ఆయన ఏ వృత్తి చేసిండు నువ్వు చెప్పరాదు.
నిరుద్యోగుల కోసం ఫైట్ చేసిండు కదా, వాళ్ళకు ఉద్యోగాలు వేయాలని చెప్పి కేసీఆర్ని తిట్టిండు కదా.
ఏడ చేసిండు నిరుద్యోగుల కోసం? ఏడ చేయలేదు. ఎప్పుడు అతని సొంత లాభం కోసం, సొంత ఆస్తులు పెంచుకోవడం తప్ప ఎప్పుడు నిరుద్యోగుల కోసం కొట్లాడలేదు, నిరుద్యోగుల కోసం ఎప్పుడు ప్రశ్నించలేదు. ఎప్పుడు ఏమన్నా ఆ భూమి పంచాది, ఈ భూమి పంచాది, ఆ ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి, ఆ ఎస్పీలకు ఫోన్ చేసి, ఆ డిఎస్పీలకు ఫోన్ చేసి బ్లాక్ మెయిల్ చేసాడు తప్ప ఇంతవరకు ఆయనకు నిరుద్యోగుల గురించి కొట్లాడింది ఎక్కడ లేదు. చూపి నువ్వు ఉంటే.
సరే, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి మల్లన్న ఉన్నాడు, బీఆర్ఎస్ నుంచి ఏమో రాకేష్ రెడ్డి ఉన్నాడు, ఇటు బీజేపీ నుంచి ప్రేమేందర్ రెడ్డి ఉన్నాడు.
ప్రేమేందర్ రెడ్డి
నిజంగా ఎట్లా ఉంది, ఏమనుకుంటారు?
అన్న నిజంగా ఏమో ప్రజలు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లా కేసీఆర్ని దించాలని దించలేదు.
నిజం చెప్పాలా తమ్మి?
స్థానికంగా కొంచెం వ్యతిరేకత ఉండి తప్ప 6 గ్యారంటీ అయిన మోసం ఏదో కళ్ళపుల్లి మాటలకు నమ్మి ప్రజలు మోసపోయారు, ఓటేసారు.
కాంగ్రెస్కి ఓటు వేసారంటారు.
ఇప్పుడు ప్రజలు చాలా చైతన్యవంతమయ్యారు. ఇప్పుడు జరిగే ఓట్లు ఏమున్నాయంటే విద్యావంతులు, గ్రాడ్యుయేట్స్, ఎవరైతే చదువుకున్న వాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో నిరుద్యోగులు అరే కేసీఆర్ ఉద్యోగాలు వేస్తాడని ఏదో భ్రమపడి కాంగ్రెస్కు మద్దతు తెలిపారు తప్ప వాళ్ళ సొంతంగా ఎప్పుడు మాకు కేసీఆర్ నచ్చలేని కాక చేయలేదు. ఈసారి నిరుద్యోగులు కాంగ్రెస్కి ఎట్లా బుద్ధి చెప్తారంటే మొన్నటిసారి కేసీఆర్కి తప్పు చేసినామనే భావం పోయి ఇప్పుడు మంచిగా బుద్ధి చెప్ప, కాంగ్రెస్ బుద్ధి చెప్తామని ఈ ఎన్నికల ద్వారా చెప్తారు గ్రాడ్యుయేట్స్.
కాదు, నువ్వు కాంగ్రెస్ని గెలిపిస్తే మీకు ఉద్యోగాలు తీసుకొస్తాడు కదా మళ్ళీ.
ఏడన్నా రాగానే 9 తారీఖు రుణమాఫీ చేస్తా అన్నాడు, 6 గ్యారెంటీలు అమలు చేస్తా అన్నాడు, 2 లక్షలు రుణమాఫీ ఇంతవరకు అయిందన్న 9 తారీఖు పోయింది. మళ్ళీ ఆగస్టు 15 అన్నాడు. ఆగస్టు 15 ఈ సంవత్సరం, వచ్చే సంవత్సరమా, మళ్ళా సంవత్సరమా, 5 ఏళ్ళకి వేస్తాడో అది కూడా తెలియదు. అలాంటి వాళ్ళు ఎట్లా నమ్ముతారన్న ప్రజలు? ప్రజలు అంటే ఏదో గుడ్డిగా నమ్మిరు. మేము చదువుకున్న వాళ్ళం అన్న, మేము గ్రాడ్యుయేట్ అయినాము, నేను గ్రాడ్యుయేట్ అయ్యి ఇది రెండోసారి నేను ఓటేస్తున్నా.
ఎక్కడ డిగ్రీ చదువుకున్నావు?
నేను ఇక్కడనే చదువుకున్నాను, నేను రంగారెడ్డిలో చదువుకున్నాను బీటెక్ గ్రాడ్యుయేషన్ అంతా.
BTech, okay.
ఒక హైదరాబాద్లో చదివిన గ్రాడ్యుయేషన్ అంతా. నా 2000 అప్పుడు 17-16లో అయిపోయింది గ్రాడ్యుయేషన్. నేను 2 టైమ్స్ ఓటేసిన, ఇది సెకండ్ టైం ఓటేయడము.
Second time.
Second time ఓటేయడం.
మొత్తానికి ఎవరు గెలవబోతున్నారు?
రాకేష్ రెడ్డి ఎప్పటి నుంచి అయినా, ఇప్పుడు ఆయన రాకేష్ రెడ్డి అనే వ్యక్తి అప్పటి నుండి బీజేపీ ఉన్నప్పుడు కూడా ఆయన ప్రశ్నించే గొంతుక, ఆ ప్రశ్నించే గొంతుక ఇప్పుడు కూడా ఉండాలి మాకు అని మేము నిరుద్యోగులుగా, మేము గ్రాడ్యుయేట్గా మేము కోరుకుంటున్నాం. రాకేష్ రెడ్డి ఖచ్చితంగా 100%, 100%, 100కి 100% గెలుస్తాడు, 100%.
అందరు ఇదే అనుకుంటారా?
అన్న నువ్వు పోతే చెప్తున్నా నీకు ఇప్పుడే చెప్తున్నా, పక్కనే లైబ్రరీ ఉంది, ఆ లైబ్రరీలో 100 మంది ఇప్పుడు చదువుకుంటారు. ఆడికి పోయి అడిగితే ఎవరికి ఓటేస్తారంటే రాకేష్ రెడ్డి అని కళ్ళు మూసుకొని చెప్తారు. కాంగ్రెస్ పార్టీ ఎవరు అభ్యర్థి ఎవరంటే బ్లాక్ మెయిలర్ అంటారు అంతే.
ఊరిని ఇదేంది
నిరుద్యోగుల చైతన్యం అట్లా ఉంటుంది అన్న, మాకు తెలుసు కదా. మొన్న లాస్ట్ టైం
అట్లాగా తమ్మి, సరే నువ్వు ఆధారం లేకుండా బ్లాక్ మెయిల్ అని మాట్లాడితే అది మనం కూడా కరెక్ట్ కాదు. సరే ఆయన ఉన్నాడు.
అలా నేను చూపిస్తాను సొంతంగా నా యూట్యూబ్లో, ఇప్పుడు ఆయన వీడియోలో ఉంటాయి, ఎవరే కాదు. మొన్నటి దాకా ఎవరిని జోకిండనా, బీజేపీని జోకిండు. ఇప్పుడు బీజేపీని జోకి కాంగ్రెస్ని తిట్టిండు. ఇప్పుడు కాంగ్రెస్ టికెట్ రాగానే మళ్ళీ బీజేపీని తిడుతాడు. వాడు బ్లాక్ మెయిల్ కాకపోతే ఇంకేమంటారన్నా? టికెట్, అదే టికెట్ ఎట్లా వచ్చిందన్నా, రేవంత్ రెడ్డి బ్లాక్ మెయిల్ చేస్తే టికెట్ వచ్చింది. సొంతంగా పక్కనున్న వాళ్ళు కూడా కాంగ్రెస్ లోకల్ వాళ్ళు కూడా ఎవరు సపోర్ట్ చేస్తలేరు.
ఆయనకు
సో కాంగ్రెస్ లోకల్ ఎవరు సపోర్ట్ చేస్తలేరు ఆయనకు.
ఎందుకు
కాంగ్రెస్ మద్దతుగా ఇవ్వలేదు. బ్లాక్ మెయిల్ చేస్తే, రేవంత్ రెడ్డిని బ్లాక్ మెయిల్ చేస్తే టికెట్ వచ్చింది కదా.
ఊరిని?
అందుకే అంటారు అందరూ నిరుద్యోగులంతా, ఆయన తీన్మార్ మల్లన్న కాదు బ్లాక్ మెయిల్ మల్లన్న.
మొత్తానికి రాకేష్
మొత్తానికి అయితే 100%, 200% నువ్వు ఇంకా ఎవరిని అడుకున్నా ఇక్కడ అన్న 100% అని చెప్తున్నా.
నిజమే చెప్తున్నావా?
నేను ఉద్యోగిని, నాకు ఇవాళ ఉద్యోగం లేదు. నేను మొన్నటిదాకా ఎస్ఐ పోటీ చేసి నాకు కొన్ని మార్కులతో తేడాతో, అంటే పోటీ పరీక్షలు అన్నా ఎస్ఐకి సంబంధించిన ఎగ్జామ్ రాసిన, ఫైనల్ ఎగ్జామ్లో కొన్ని తేడా మార్కులతో నేను పోయింది.
పోటీ ఓకే.
మళ్ళీ ఇప్పుడు గ్రూప్ 1 ప్రిపేర్ అవుతున్నా.
ఏం పేరు అన్నావు నీ పేరు?
మన్నే ప్రభాకర్ అన్న, నాది రాజపేట,
మొన్న ఏ ఊరు మీది? రాజపేట అంటే దేని కిందకి వస్తుంది?
మన యాదాద్రి,
యాదాద్రి, నల్గొండ కాన్స్.
నల్గొండ అట్లా.
రైట్, మొత్తానికి రాకేష్ రెడ్డి గెలవబోతున్నాడు.
100% రాకేష్ రెడ్డి గెలవబోతుంది.
Thank you.
Thank you అన్న.